ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. పిల్లరా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి 60 పుస్తకములు రాయటానికి దేవుడు సహాయం చేశాడు. ఆ పుస్తకాలు చదివి అనేకులు తమ జీవితాలను మార్చుకున్నారు, సరిచేసుకున్నారు. పిల్లరా, సహజంగా రచయిత ఒక మనిషిని బ్రతికించగలడు, మనిషిని చంపగలడు, ఉన్నత స్థానంలో పెట్టగలడు, ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తిని కింద కూడా పెట్టగలడు. అది ఎవరి చేతిలో ఉండదంటే రచయిత చేతుల్లో. అనగా ఆ పాత్రని ఏ విధంగానే చేయగలడు. ఎందుకంటే ఆ పాత్రకు తనకు ప్రాణం పోస్తాడు. అదేవిధంగా ప్రజల యొక్క, ప్రపంచంలో ఉన్న ప్రజల యొక్క జీవితాలను, మన యొక్క బ్రతుకులను ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఎప్పుడు చనిపోవాలి, ఎందుకు మన కాలగతులన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. ఆయన రచయిత. ఎవరు అంటే ప్రభువైన దేవుడు. ఆయన రచయిత. ఆయన మనం ఎలా ఉండాలి అంటే దానికి మించి మనం వెళ్ళటానికి లేదు. అలాంటి రచయిత అయిన దేవుడు ఒకసారి ఒక కథ రాశాడు. కథ అంటే ఏంటి? ఒక జీవితం రాశాడు. అతను ఈరోజు చనిపోవాలని రాశాడు. రాసిన వ్యక్తి చేతే మరలా దాన్ని కొట్టివేసి మరలా ఇతను జీవిస్తున్నాడు అని రాయిచ్చేటట్టుగా చేశాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరనగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూడొచ్చు. యెషయా గ్రంథము 38 అధ్యాయం 1 నుంచి 6 వరకు మనం చూడొచ్చు. అతని పేరు హిజ్కియా. ఇతను గొప్ప రాజు. అయితే పిల్లరా, దేవుడు ఏం చేశాడంటే పిల్లరా, ఆమోజు కుమారుడైన యెషయా అనే ప్రవక్తను హిజ్కియా దగ్గరికి పంపించాడు. ఇదిగో నీ దినములు అయిపోతున్నాయి, నీ ఇల్లు చక్కబెట్టుకో. అనగా ఏంటి? ఎవరికి రాజ్యాధికారం ఇవ్వాలి, నీ ఆస్తులు ఎలా ఉన్నాయి, నీ చివరి మాటలు ఏంటి, ఇవన్నీ చెప్పుకో. ఎందుకంటే ఈరోజు నీ ప్రాణం పోతుంది, అనగా నువ్వు చనిపోతున్నావు. ఈరోజు నువ్వు నీ జీవితానికి ముగింపు దేవుడు నాకు చెప్పాడు కాబట్టి సరి చేసుకో అనలా, సరి చేసుకో అనలా, చక్కబెట్టుకో. చక్కబెట్టుకో అంటే అర్థం ఏంటి? పంచి పెట్టుకో అని అర్థం. చెప్పి వెళ్ళిపోయాడు. వెళుతూ ఉన్నాడు. పట్నం ఇంకా దాటలా. దాటక మునిపే మరలా దేవుని స్వరం ఆ యొక్క యెషయా ప్రవక్త దగ్గరకు వచ్చి, అయ్యా ఎల్లు, వెళ్ళి ఆ హిజ్కియాతో 15 సంవత్సరాలు నీకు ఆయుష్ పెంచుతున్నాను అని చెప్పారు అంటాడు. ఇదేంటి ప్రభువా, ఇప్పుడే కదా నేను అయిపోతున్నా, ఈరోజు అయిపోతుంది అని నువ్వు చెప్పమన్నావు, మరల ఇంతలో అని అతను సందేహం ఉండొచ్చు అతనికి.
ఇక దేవునితో మాట్లాడే అంత ఎవరికైనా ధైర్యం ఉందండి? ఎవరిగా ధైర్యం చాలు. వెళ్ళి మరలా వెళ్ళి, ఇదిగో హిజ్కియా, మరలా 15 సంవత్సరాలు నీకు ఆయుష్ పెంచుతున్నాడు, దేవుడు నీ కన్నిటిని విన్నాడు, ఇలా చూశాడని చెప్పాడు. ఈ మధ్యలో ఏం జరిగిందంటే పిల్లారా, హిజ్కియా ఏం చేశాడంటే తన ఆస్తులను లేకపోతే తన రాజ్యరికాన్ని ఎవరెవరికో పంచలా, ఎవరెవరికో చేయలా, ఎవరెవరికో అప్పగింతలు చేయలా. ఏం చేశాడంటే దేవుని వైపు తిరిగాడు. తిరిగి కన్నీరు, అసలు అది మామూలు కన్నీరు కాదండి. ఎందుకంటే అది సింపుల్గా కన్నీరు కార్చని అని ఉంది, కానీ అతను ఎంత రోధించాడో ఎవరికి తెలియదు. కన్నీరు కార్చాడు. ఈ కన్నీరుకు దేవుడు ఏం చేశాడు చెప్పండి? దేవుడికి ఒక పేరుంది, జాలి కలిగిన దేవుడు. దేవునికి జాలి కలిగింది. అరే పాపం ఇంత కన్నీరు గారుస్తున్నాడు అని చెప్పి తను రాసిన వ్యక్తే ఏమని, ఈరోజు చనిపోతున్నాడు అని రాసిన దేవుడి చేతే మరలా దానిని ఏం చెప్పండి కొట్టివేసి మరలా ఇతనికి 15 సంవత్సరాలు ఆయుష్ పెంచుతున్నాను అని రాయిచ్చేటట్టుగా హిజ్కియా చేయగలిగాడు. పిల్లారా, ఈ మాట నేను ఎందుకు మీతో మాట్లాడుతున్నాను అంటే, కథను మార్చే దేవుడైనా, కథను మార్చే దేవుడు. అయితే నువ్వు ఏం చేయాలి? నీకున్న వ్యాధులో, నీ బాధలో, నీ అప్పులో, నీ దుఃఖములో నువ్వు ఏం చేయాలి అంటే దేవుని వైపు చూడు. మనుషుల వైపు కాదు, మనుషుల వైపు కాదు, బంధువుల వైపు కాదు, ఎవరెవరి వైపు కాదు. యేసు వైపు చూస్తే ఆయన నీ కథను మార్చివేస్తాడు, నీ కథను మార్చివేస్తాడు. పిల్లారా, నీ కథను మార్చివేస్తాడు. పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న ఆమె కథను మార్చేశాడండి. ఆమెను కథను మార్చేశాడు. ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క వస్త్రపు చెంగు పట్టుకోగానే ఏమైందని చెప్పండి? ఆమె రక్తధారలు ఆగిపోయిన పిల్లరా, ఆగిపోయినాయి. అదేవిధంగా 38 సంవత్సరాల నుంచి కోనేరు దగ్గర పడి ఉన్న వ్యక్తి యేసు క్రీస్తు ప్రభుల వారు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతని కథను మార్చేశాడు, అతని బ్రతుకును మార్చేశాడు, అతని స్థితిని మార్చివేశాడు. ఎందుకంటే పిల్లరా, దేవుడు కథను మార్చివేయగలడు. నువ్వు ఏం చేయాలి? నువ్వు నేను దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేయండి. కథ మారిపోతుంది. కథ ఇంకా అయిపోయిందని అనుకుంటూ వచ్చామో, నీ కుమారుడు పని అయిపోయింది అనుకుంటున్నామేమో, లేక నీ భర్త పని అయిపోయింది అనుకుంటున్నామేమో. దేవుని వైపు చూడు, దేవుని వైపు చూడు. అతని కథ మార్చేస్తాడు. నీ కుమారుడుకున్న వ్యాధిని తొలగిస్తాడు, నీ భర్తకున్న వ్యాధిని తొలగిస్తాడు, నీ స్థితిని మార్చివేస్తాడు. ఇప్పుడు అప్పుల్లో నలిగిపోయి, వేసానిపోయి, నలిగిపోయి కుంగిపోవచ్చున్నావా? దేవుని వైపు చూడు, కథ మార్చివేస్తాడు. ఆయన కథ మార్చివేస్తాడు. చనిపోతాడన్న వ్యక్తి ప్రార్థన విని కథను మార్చేశాడే, మరి నీ కథను మార్చలేడా? కథను మార్చలేడా? పిల్లరా, హిజ్కియాని కథ మార్చిన దేవుడు నీ కుటుంబ కథను మార్చివేస్తాడు. దేవుని వైపు చూడు. ఎన్ని కష్టాలైనా, ఎన్ని బాధలైనా, ఎన్ని ఇబ్బందులైనా, నీ కుమారుడికి ఉద్యోగం లేదా, నీ కుమార్తె వివాహం కాలేదా, ఎంతోమంది తల్లులు అల్లాడిపోతున్నారు. నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, బ్రదర్ నా కుమారుడికి ఉద్యోగం లేదయ్యా, నా కుమార్తెకి వివాహాలు కావట్లేదయ్యా, నా భర్త మంచంలోనే ఉన్నాడయ్యా, నా పరిస్థితి ఇదయ్యా, నాది ఇదయ్యా. ఒకటే కథ మార్చే దేవుడు ఆయన. ఆయనకి తెలియపరచండి, మేము సపోర్టుగా మేము ప్రార్థన చేస్తాం. హిజ్కియా కథను మార్చివేశాడు. అతని జీవితం మారిపోయింది. 15 సంవత్సరాలు ఆయుష్ పెంచుకున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక.